ఆ చెప్పవే చెప్పు, ఏం పని చేయాలి, ఎవరెవరు ఏమేం చేయాలి చెప్పు జల్ది జల్ది.
మీరు దుమ్మంతా దులిపేసి ఇల్లంతా కడిగేసేయండి, నేను సామాన్లు కడుగుతాను. లేదు లేదు అత్తయ్య, సామాన్లు నేను కడుగుతాను, మీరు వేరే పని ఉంటే చూసుకోండి. మావయ్యకి ఒకటే దుమ్ము దులిపి ఇల్లు కడిగే కాదు, కానీ మీరు మావయ్య గారును ఇద్దరు కలిపి దుమ్ము దులిపి ఇల్లు కడిగేయండి, సరిపోతుంది.
ఆ అవును కదే, ఏమే నన్ను ఒకటే నువ్వు ఆ దుమ్ము దులుపు ఇల్లు కడుగు అని చెప్తే కనీసము ఒక మనిషి అయ్యి ఎట్లా కడుగుతారని తెలియలేదేమే, తెలియలేకుండా దద్దమ్మా. నీ మకానికి ఏమే చెప్పల్లో ఏం కథనో ఒకటి అర్థం కాదు. నువ్వెట్లా పనికి మాలిన దానివి, ఎట్లెట్లా కోడలు పిల్ల బాగా భలే చెప్పింది. నువ్వు దుమ్ము దులుపు, నేను ఇల్లు కడుగుతాను. ఏం చేస్తావు ఇంకా? ఆ స్పాంజ్ స్పాంజ్ వస్తుంది కదా, ఆ స్పాంజ్ తీసుకొని ఇంకా బాగిట్లో నీళ్ళు ముంచుకొని సర్ఫ్ వేసుకొని ఇంకా కడిగేదే, ఇంకా తుడుచుకుంటూ పోయేది. నువ్వు అట్లా బండ్లు కడుక్కుంటారా. ఫస్ట్ దుమ్ము దులుపు, దుమ్ము దులుపు, నువ్వు దుమ్ము దులుపు.
ఏముంది, ఇది పని తప్పించుకునేకి అట్లా అని చెప్పింది. ఈ అప్ప ఎర్మకు మూడు నమ్మినట్లు నమ్మినాడు. ఇంకేం చేస్తున్నా, ఇంకా మా ఇద్దరికి అంటించింది కదా అంత పనులు. దీనికి చెప్తాను చూడు, దీనికి రగ్గులు పిండేసేది, సామాన్ కడిగేది ఒకటే కాదు, రగ్గులు కూడా పిండేయాలా, బండ్లు కూడా నువ్వే కడుగు, దుమ్ము ఒకటి నేను దులుపుతాను చెప్తాను దీనికి, అట్లయితే సరిపోతుంది. ఏంటత్తయ్య మీరు మీరే మాట్లాడుకుంటున్నారు? ఓకేనా మీ పనులు? ఓకేనా? నాదైతే సామాన్లు కడిగేది అంతే చూడండి. నేను ఇంకా మీరు అంత సామాన్లు దించేసి దుమ్ములు కొడుతుంటే ఇంకా నేను అరేంజ్ చేసుకుంటాను. సరేనా? అన్ని సామాన్లు అన్ని అట్లా బయటకు వచ్చి తెచ్చి పెట్టేయండి, నేను కడుక్కుంటాను. సూపుడు బొమ్మ, నువ్వు ఇంకా పెద్దోడికి అంత పెద్ద పెద్ద పనులు చెప్పి నువ్వు చిన్న ఏమో చిన్న చిన్న పనులు తీసుకుంటే ఎట్లా? అది రివర్స్ చేసుకుంటే బాగుంటుంది కదా. అది కాదులే కానీ ఒక మాట చెప్తాను నేను, సామాన్లన్నీ ఇస్తాము, కిందికి దించుతాము, కానీ నువ్వే తీసుకుపోయి బయట పెట్టుకొని కడుక్కుంటూ కూర్చో. ఏమంటారు అదే దుమ్ము నేను దులుపుతాను కానీ మీ మావయ్య అట్లా కడుక్కుంటాడు ఇల్లంతా, నువ్వు అట్లే కింద నుంచి బండ్లు తుడుచుకుంటావు, తర్వాత సామాన్లు కడుక్కొని అంటావు. సామాన్లు ఏమి ఎక్కడికేం పోయలేదు, అట్లే రొగ్గులు కూడా అద్దేసిది, ఒకేసారి అయిపోతుంది ఒక రోజులోనే. ఇంకా నీ మొగుడు వస్తే వాడికి ఒక పని చెప్తాను. పెట్టింది కదా పెంట, ఇంకా ఒప్పు ససానా ఇంకా నేను. సరేలే, ఏదో ఒకటి కానిస్తే అయిపోతుంది, మళ్ళీ లేట్ చేసినట్టల్లా అన్నీ లేగ్గా అయిపోతాయి. సరే అత్తయ్య, నేను ఆడ రూమ్లో అంతా చూస్తాను ఏమేమి సామాన్లు ఉన్నాయని, మీరు పోయి కొంచెం దుమ్ము దులుపండి, ఇంకా సామాన్లు దించుకోండి.
పదే పద ఇంక లేసి.
దులపండి దులపండి, బాగా దులపండి. ఆడ లైట్ కాడ, ఆడ కిటికీలు కాడ, ఆడ బాగా దులపండి, బాగా దుమ్ము పట్టుకొని. సంవత్సరం ఒకసారి చేసినా కూడా అప్పుడప్పుడు చేస్తూనే ఉంటాము, అంతే చేస్తూనే ఉంటాము. ఎట్లా దుమ్ము పట్టుకుంటుందో పట్టుకుంటుందో చూడదేనమ్మా యాడా మాకి.
ఆ మరి ఇల్లు అన్నాక దుమ్ము గిమ్ము పట్టుకోకున్నట్లుంటుందా? నువ్వు బాగా మాట్లాడతావు, నువ్వు చేసే సంపాదిస్తాము, మళ్ళీ దుమ్ము గిమ్ము పట్టుకోకున్నట్లుంటుందా నీకు? ఆ చూసింది చాలు కానీ ఆడ చైర్స్ తీసుకొని రాపో ఫస్ట్ నువ్వు.
ఓకే ఓకే.
పెట్టి ఇక్కడ.
బాగా తుడుసావయ్యా, బాగా తుడుసు. ఏం బ్రష్ పట్టుకుని అట్లే ఉన్నావు, తుడుసు తుడుసు.
ఓసి నీ అమ్మ, కాదే పరకు తీసుకురమ్మంటే యాదో బ్రష్ తీసుకుని వచ్చి పెట్టి బాగా తుడుసు బాగా తుడుసు అని పట్టుకున్నావు కదా, అది ఏమన్నా తుడుచుకుంటుందా అదయ్యే? నీకు తలకాయ పెరిగిందే కానీ ఏ మాత్రం బుద్ధి లేదు, ఏం లేదు, మసానం లేదు.
అయ్యని కాదు, ఒక చేతితో పట్టుకోవాలమ్మా, ఒక చేతితో తుడియాలమ్మా. నువ్వు ఒక చేతితో పట్టుకుని ఇట్లా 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 అంటే ఎట్లయితుంది అట్లా కథ? బాగా తుడుసు టకటకమని, ఇంకా టైం దండిగా ఉందిలే. నిదానంగానే సర్దుకుని పో, సర్దుకుని బాగా తుడుచుకొని బాగా నీళ్ళు కొట్టుకొని బాగా క్లీన్ చేసుకోవాలి. ఇంకా అది ఏం చేస్తుందేమో చూడది కోడలి పిల్ల. అది అట్లా ఈదులు ఈతులు తుడుచండి, ఈతులు తుడుచండి. అది అట్లా. బా ఎంత బాగా తుడుస్తున్నారండి. బా ఏమండి, పెళ్ళి కాకుండా ముందర ఇదే పనికి పోతుంటారా మీరు? ఎట్లా ఎట్లా?
వసేయ్, ఊరికే నన్నే రూపియద్దు. అది తుడి ఇది తుడి అనే బదులు నువ్వే వచ్చి తుడుచుకోవచ్చు కదా. ఓ నీకు హైట్ ప్రాబ్లం కదా, అందుకే ఏ మగవాళ్ళు మీకు దీనికే పనికి వస్తారేమో. అందుకే క్లీనింగ్ ప్రాసెస్ ఉన్నప్పుడు, క్లీనింగ్ రామాయణం పెట్టుకున్నప్పుడు మనం అసలు ఇంట్లోకే రాకూడదు, బయటికి పోయిన వాళ్ళు అట్లే పోవాలా. సాయంత్రం రావాలా మీకు ఇంట్లోకి వస్తే ఇదే కథ చూడు మాకు పెట్టేది మీరు.
సరే సర్లేండి, మీరు చూడవండి ఫస్ట్. హాయ్ అండి, హలో, నమస్తే, అందరికీ నమస్కారం. ఇది మా రెండో ఛానల్ అండి. ఫస్ట్ ఛానల్ మేము మొదలు పెట్టాం కానీ చాలా బాగానే పోయాయి అన్ని వీడియోస్. ఏమో ఏమైందో తెలియదు కానీ ఈమెయిల్ మర్చిపోయాము, పాస్వర్డ్ కూడా మర్చిపోయాము. ఫోన్ చేంజ్ చేసేటప్పుడు అది అడుగుతుంది కదండి, ఎలా అయినా కానీ మర్చిపోయాం కాబట్టి ఆ వీడియో ఆ ఛానల్ అయితే మాకు డిలీట్ అయింది. ఎంత ట్రై చేసినా కూడా అది మాకు దొరకలేదు. సో అందుకే ఈ ఛానల్లో నేను వీడియోస్ పెడుతున్నాను. ప్లీజ్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే subscribe అయితే చేసుకోండి. ఇంకొక మాట అండోయ్, దీంట్లో చూస్తున్న పాత్రలు కానీ సన్నివేశాలు కానీ కేవలం కల్పిత పాత్రలు మాత్రమే అని చెప్తున్నాము. ప్లీజ్ ఎవరు ఇది నిజం అనుకొని మమ్మల్ని తిట్టుకోకండి. ఇది కల్పిత పాత్రలు మాత్రమే, అందుకోసమే వీడియోస్ చేస్తున్నాము, ఎంటర్టైన్మెంట్ చేస్తాము. ప్లీజ్ subscribe అయితే చేసుకోండి. ఇంకా మళ్ళీ వీడియోలో కలుద్దామండి. ఫోన్ హ్యాంగ్ అవుతుంది, ఇది చిన్న ఫోన్ అనమాట. అప్పుడు మాతో పెద్ద ఫోన్ ఉండేది, ఇప్పుడు కొంచెం చిన్న ఫోన్లో వచ్చాం కాబట్టి యాప్ అయితే అస్సలు ఆనే కావట్లేదు. సో అర్థం చేసుకుంటున్నారని అనుకుంటూ మనం మళ్ళీ వేరే వీడియోలో కలుద్దామండి. Bye bye.